AP deputy CM Pawan Kalyan చొరవతో పంచాయతీలకు నిధుల వరద కొనసాగుతోంది. 15వ ఆర్థిక సంఘం గ్రాంట్ క్రింద ఏపీకి కేంద్ర ప్రభుత్వం 446 కోట్లను విడుదల చేసింది. 2024-2025 రెండో వాయిదా కింద 421 కోట్ల రూపాయలను విడుదల చేయగా మొదటి వాయిదా కింద 25 కోట్లు విడుదల చేసింది. 13,097 గ్రామ పంచాయతీలతో పాటు 650 బ్లాక్ పంచాయతీలకు ఈ నిధులను ప్రభుత్వం కేటాయించబోతోంది. అయితే సంక్రాంతికి ముందే ప్రభుత్వం నిధులను విడుదల చేయడంతో స్థానిక సంస్థల నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను కాకినాడ నుండి మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు లైవ్ లో అందిస్తారు. కామేశ్వరరావు,
ఎస్ జనిమా, చూసుకుంటే AP deputy CM Pawan Kalyan ఏదైతే చెప్పారో అదే చేస్తున్నారని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీని తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి కూడా పాటిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ రాజ్ సంబంధించిన పంచాయతీలు స్థితిగతులు మార్చేస్తాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అని చెప్పేసి AP deputy CM Pawan Kalyan అయితే ఎన్నికల ముందు అయితే చెప్పారు. ఇదే హామీ నెరవేర్చే దిశగా అయితే మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రం అడుగులు వేస్తున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం అదే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన 6 నెలల్లోని కూడా అనేక మార్లు కేంద్ర గవర్నమెంట్తో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన అనంతరం కూడా ఏపీ ఏదైతే ఉందో దేశ ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ, అదేవిధంగా అమిత్ షా, హోంమంత్రి అమిత్ షాతో కూడా పలుమార్లు చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా చేయాలి, గత 5 ఏళ్లు కూడా అభివృద్ధికి నోచుకోలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు ఇవ్వాలి అని చెప్పేసి నరేంద్ర మోడీని అయితే మాత్రం AP deputy CM Pawan Kalyan అయితే కోరడం జరిగింది. ఈ దిశగా మరో పక్క అమిత్ షాను కూడా కలిసి ఆంధ్రప్రదేశ్కు పంచాయతీరాజ్ సంబంధించిన అభివృద్ధికి నిధులు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి విన్నవించగా పవన్ కళ్యాణ్ చెప్పిన దాన్ని అయితే మాత్రం నరేంద్ర మోడీ దాని ప్రకారం అయితే మాత్రం ఏపీకి అయితే మాత్రం 15వ ఆర్థిక సంఘం గ్రాంట్ కింద అయితే మాత్రం 446 కోట్లు నిధులైతే విడుదల చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వంలోనే కాదు కేంద్ర ప్రభుత్వంలో కూడా చక్రం తిప్పే సామర్థ్యం ఉన్న నాయకుడే అని చెప్పేసి పలువురు అయితే అభివర్ణిస్తున్నారు. అంటే ఇటు రాష్ట్రంలోనే పవన్ కళ్యాణ్ ఇప్పటికీ అనేక పంచాయతీరాజులకు సంబంధించిన అనేక ప్రక్షాళన, అనేక కొత్త వరవళ్ళు అయితే సృష్టించారు. రాష్ట్ర ప్రభుత్వంలో గత మునుపెన్నడు కూడా చూడని విధంగా అనేక సంస్కరణలు అయితే పంచాయతీరాజ్లో తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఉందో 15వ ఆర్థిక సంఘం గ్రాంట్లు తీసుకురావడంలో కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం కీలక పాత్ర వహించారని చెప్పొచ్చు. 446 కోట్ల నిధులని మంజూరు చేయడంలో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం కీలక పాత్ర వహించారని చెప్పొచ్చు జెనీవా. ఈ నేపథ్యంలో 2024-25 రెండో వాయిదా కింద అయితే మాత్రం 420 కోట్లు అయితే విడుదల చేయనున్నారు. రెండో వాయిదా కింద, మొదటి వాయిదా కింద అయితే మాత్రం 25 కోట్ల నిధులను అయితే విడుదల చేయనట్టు అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మొత్తం ఏపీలో 13,000 97 గ్రామ పంచాయతీలతో పాటు 650 బ్లాక్ పంచాయతీలు కూడా ఈ నిధులు కేటాయిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ నేపథ్యంలో సంక్రాంతికి ముందే ఈ నిధులు అయితే విడుదల కానున్నట్టయితే మాత్రం తెలుస్తుంది. ఓ పక్క ఏపీ ప్రభుత్వం పంచాయతీలకైతే మాత్రం మంచి వైభవం రానుందని చెప్పేసి సంతోషపడుతున్న పరిస్థితి అయితే ఏపీలో ఉందని చెప్పొచ్చు. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ చెప్పిందే చేస్తున్నాడని చెప్పడానికి ఇది ఒక మంచి నిదర్శనం అని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ ఎలక్షన్ ముందు ఒక హామీని అయితే మాత్రం కూటమి ప్రభుత్వం నుంచి ఇచ్చారు. ఆ ఏపీలో ప్రతి ఒక్క పల్లెటూరు కూడా అభివృద్ధి చేసే దిశగా మేము ప్రణాళికలు రచిస్తాం, అదేవిధంగా ఆచరిస్తాం అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. గాంధీ కన్నా కలలు ఏదైతే ఉందో పల్లెలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందన్న సూక్తితో పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ముందడుగులు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తం మీద గాంధీజీ కన్నా కలల్ని నిజం చేస్తున్నాడని చెప్పి పవన్ కళ్యాణ్ అయితే మాత్రం ఏపీ ప్రజలంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో మహాత్మా గాంధీ పల్లెలు అన్నీ కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి అన్న సూక్తిని పవన్ కళ్యాణ్ నిజంగా ఆచరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మంత్రిగా అనేక ప్రక్షాళనలు, అనేక కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ నిధులు ఏదైతే ఉందో 446 కోట్ల నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి పంచాయతీలు అభివృద్ధి చెందాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ చొరవ తీసుకుని ఈ నిధులు అయితే తేవడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఆ త్వరలో ఆ సంక్రాంతి ముందు నుంచి కూడా ఏపీ ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలన్నీ కూడా అభివృద్ధి దిశగా అయితే మాత్రం పయనించనున్నట్టు తెలుస్తోంది. జనీమా.
Right, thanks for the updates Kameswararao.